Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం bulky uterus అంటే ఏంటో తెలుసుకుందామండి. నాన్ ప్రెగ్నెంట్ స్టేజ్ గా ఉన్నప్పుడు యూట్రస్ ని ఎన్లార్జ్ అయితే, లేదంటే యూట్రస్ లావ్ అయితే, వాసినట్లు అయినట్టయితే దాన్ని మనం bulky uterus అని అంటాం అనమాట. సో ఈ bulky uterus ఉండడం వల్ల పీరియడ్ లో ఇర్రెగ్యులారిటీస్ వస్తాయి. అందరికీ రావాలని లేదండి. కొంతమందికి bulky uterus మైల్డ్ స్టేజ్ లో ఉన్నప్పుడు ఎలాంటి ఇర్రెగ్యులారిటీస్ ఉండవు. కొంతమందికి bulky uterus అనేది సైజ్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ ఇర్రెగ్యులారిటీస్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో సిమ్టమటాలజీ బట్టి కాకుండా బేసిక్ సైన్, యూఎస్జి సైన్ బట్టి, that is uterus అనేది లావ్ అవ్వడం, that too in non pregnant stage ని మనం bulky uterus కింద కన్సిడర్ చేస్తాం. సో ఇప్పుడు మనం bulky uterus లోని సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏంటో తెలుసుకుందాం. bulky uterus అనగానే మెయిన్ గా మనకు గుర్తు రావాల్సింది ఏంటి అని అంటే, గుర్తుపెట్టుకోండి, అందరిలో అన్ని సిమ్టమ్స్ అనేవి ఉండవు. కొంతమందిలో ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు, కొంతమందిలో అన్ని రకాలైన సిమ్టమ్స్ ఉంటాయి. సో ఇట్లాంటివి కూడా మీరు కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి. ఇప్పుడు మేము చూపించే ఏవైతే సిమ్టమెటాలజీ ఉందో ఇది మాక్సిమం మెంబర్స్ లో కనిపించే సిమ్టమెటాలజీ చూపిస్తున్నాము. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చేసి మెనరేజియా అండి. మెనరేజియా అంటే పీరియడ్ కనుక ఎక్కువ రోజులు అయినా, లేదు అని అంటే ప్రతి 10 రోజులకు, 15 రోజులకు, 20 రోజులకు పీరియడ్ వచ్చేస్తున్నాం, లేదు అని అంటే పీరియడ్ 5 రోజులైనా హెవీగా అవుతున్నాం, లేదంటే దీర్ఘకాలంగా పీరియడ్ స్పాటింగ్ అయినా కానీ ఎక్కువ కాలంగా స్పాటింగ్ అయినా, లేదు అని అంటే క్లాత్స్ ఎక్కువగా పడిపోతున్నా, రంగు మారుతున్నా, ఈసారి హెవీ అయిపోయి నెక్స్ట్ టైం అసలు అవ్వకుండా దాని తర్వాత మళ్ళీ హెవీ అయిపోయి అట్లా ఇర్రెగ్యులర్ గా అయిపోతున్నా, ఈ అన్నిటినీ కూడా మనము ఇర్రెగ్యులర్ గా తీసుకుంటాము. అండ్ దాంతోపాటు దీన్ని మెనరేజియా అని అంటాం. ఇది వెరీ ఇంపార్టెంట్. అంటే ఉన్న దానికన్నా ఫ్లో ఎక్కువ అవ్వడం అనమాట. ఫ్లో ఎక్కువ అవడం, ఎక్కువ కాలం అవ్వడం కూడా మనం మెనరేజియా కింద కన్సిడర్ చేస్తాం. దాంతో పాటు bulky uterus ఉంటే ఎక్కువ కాలంగా మనకి పీరియడ్ పెయిన్ తో పాటు మనకి అబ్డోమిన్ లో అంటే పొత్తు కడుపులో దీర్ఘకాలంగా ఒక రకమైన లాగిన సెన్సేషన్, బరువుగా ఉన్న సెన్సేషన్, లేదు అని అంటే ఏదో డ్రాగింగ్ కైండ్ ఆఫ్ పెయిన్, ఏదో కిందకి లాగుతున్నట్లు అనిపించడము, పొట్ట దగ్గర ఒక రకమైన ఏదో తెలియని డల్ ఏకింగ్ పెయిన్ ఉండడం, ఇవన్నీ కూడా కామనే. దాంతో పాటు ఒక్కొక్కసారి అబ్డామినల్ బ్లోటింగ్, అంటే తిన్నది అరగిలన్నప్పుడు పొట్ట ఉబ్బిపోతుంది కదంటే అలా ఉబ్బిపోవడం కూడా, అబ్డామినల్ బ్లోటింగ్ కూడా దీంట్లో ఒక సిమ్టమ్ అనండి. దాంతో పాటు మనకి ఫ్రీక్వెంట్ గా ఒకవేళ ఎప్పుడైనా సరే bulky uterus maximum number of time fibroids తోనే వస్తుంది. అంటే fibroids వల్ల bulky uterus వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. So fibroids with bulky uterus ఉన్నప్పుడు యూరిన్ వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మోషన్ పాస్ చేసినప్పుడు కానీ పెయిన్ ఉండడం, లేదంటే అంత మాట వచ్చినట్టు అనిపించడం, ఎస్పెషల్లీ యూరిన్ ఫ్రీక్వెంట్ యూరినేషన్ రావడం, అది రెక్టంలో అయితే మాత్రం కాన్స్టిపేషన్, యూరిన్ లో ఏమో ఫ్రీక్వెన్సీ ఎక్కువైపోతుంది, అదే రెక్టం మీద పడితే కనుక fibroid with bulky uterus pressure అనేది కాన్స్టిపేషన్ అంటే మోషన్ పాస్ చేయడంలో ప్రాబ్లమాటిక్ గా ఉండడము, ముక్కాల్సి రావడము, ఇలాంటివన్నీ కూడా మనకి bulky uterus లో కనిపిస్తాయండి. దాంతో పాటు కింద పొత్తుకడు దగ్గర వాసినట్టు అనిపించి ఉబ్బినట్టు ఉండడం, అంటే ఏదో పొట్ట వచ్చినప్పుడు కింద పొట్ట సడన్ గా ఉబ్బినట్టు అనిపించడం, ఇలాంటివి కూడా మనకి bulky uterus లో సిమ్టమటాలజీ కింద కనిపిస్తాయి. Coming to the consultation options అండి, ఫిడికస్ హోమియోపతిలో మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation. మీరు కనుక బ్రాంచ్ కి దగ్గరలో ఉన్నట్లయితే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు ఒకవేళ బ్రాంచెస్ కి దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎస్పెషల్లీ ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that across the globe మీరు ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అంటే adenomyosis, endometriosis, PCOD, PCOS, bulky uterus, fibroids, dysmenorrhoea, cervical erosion, PID ఇట్లాంటి, లేదంటే ఒవేరియన్ సిస్ట్, ఇట్లాంటి ఏ డిసీజెస్ తో అయినా మీరు బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మీరు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health. ఇప్పుడు మేము ఆల్రెడీ చెప్పిన డిసీజెస్ లైక్ ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ అన్నిట్లోనూ మనకి హై సక్సెస్ రేట్ ఉందండి. Especially bulky uterus, fibroids, adenomyosis, endometriosis, PCOD, PCOS లో మనకి మంచి సక్సెస్ రేట్ ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతోపాటు ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి అని అంటే మీకు ప్రోగ్నోసిస్ ఎలా ఉందనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దాంతో పాటు పర్సనల్ కేర్ అండి. ఇక్కడ పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీకు ఎలాంటి అపోహలు ఉన్నా వాటన్నిటి మీద మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ ని చూస్ చేసుకోవాలి, హెల్త్ ని చూస్ చేసుకోవాలంటే చూస్ Fidicus homeopathy.
Fidicus Homeopathy.